Hi friends, praise the Lord. అందరికీ నా అనుదిన ప్రార్థనకు బాబోయే ముందు నేను ఇప్పుడు ఒక సాంగ్ పాడుతున్నా. సాంగ్ పాడినాక నేను అనుదిన ప్రార్థనలోకి వెళతా, ఓకేనా? నా ఛానల్ మొదటగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? స్తోత్రము స్తుతి స్తోత్రము స్తోత్రము స్తుతి స్తోత్రము ఆరాధనీయుడా నా చాలిన దేవుడా, ఆరాధనీయుడా నా చాలిన దేవుడా. దీవారాత్రులు నీ నామస్మరణ, దీవారాత్రులు నీ నామస్మరణ చేసిన నాకెంతో మేలు, చేసిన నాకెంతో మేలు. స్తోత్రము స్తుతి స్తోత్రము స్తోత్రము స్తుతి స్తోత్రము స్తోత్రము స్తుతి స్తోత్రము స్తోత్రము స్తుతి స్తోత్రము ఆరాధనీయుడా నా చాలిన దేవుడా, ఆరాధనీయుడా నా చాలిన దేవుడా. నిత్యము నిత్యము ప్రైజ్ లార్డ్. నేను దూతలు నిత్యము స్తుతించగా, నాలుగు జీవులు కీర్తించగా, దూతలు నిత్యము స్తుతించగా, నాలుగు జీవులు కీర్తించగా, స్తుతుల మధ్యలో నివసించు దేవా, స్తుతుల మధ్యలో నివసించు దేవా, నా స్తుతి గీతము నీవే ప్రభువా, నా స్తుతి గీతము నీవే ప్రభువా. స్తోత్రము స్తుతి స్తోత్రము స్తోత్రము స్తుతి స్తోత్రము స్తోత్రము స్తుతి స్తోత్రము స్తోత్రము స్తుతి స్తోత్రము ఆరాధనీయుడా నా చాలిన దేవుడా, ఆరాధనీయుడా, నా చాలిన దేవుడా. ఫ్రెండ్స్, నా పాటగా నచ్చినట్టుగైతే నా పాటకి కామెంట్ చేయండి. మనం పెద్దగా సింగర్లం కావాలనే కాదు, వచ్చిన పాటని ఎందుకు దాచుకోవటం అని పాడుతున్నా యూట్యూబ్లో, అంతే. మనల్ని బాగా అందరూ మెచ్చుకోవాలని అని ఏం కాదు. నచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. అలాగే అందరూ ఎవరైనా సరే ఫ్రెండ్స్, నీ మనసుకు నచ్చింది నువ్వు చెయ్యి, తప్పులేదు. దుష్టుల ఆలోచన చొప్పున నడువుక, పాపుల మార్గంన నిలువుక, అపహాసకులు కూర్చుండు చోటు నువ్వు కూర్చుండక, దివారాత్రులు యెహోవాను ధ్యానించువారు ధన్యులు అన్నాడు. అలా మీలో ఎంతమంది ధ్యానించుకుంటున్నారో మీ పర్సనల్ విషయాల్లో ఎవరూ తలదొరచరు. కానీ లోకులు చెప్పిన మాటల మట్టికి వినొద్దు. మీ మనసుకు నచ్చిందనుకో ఏదైనా చేయొచ్చు, తప్పులేదు. చెప్తున్నా, ఇప్పుడు మనం ఇంట్లో టీవీ ఉంది. కొంతమంది వచ్చి అంటారు, మీ ఇంట్లో టీవీ ఉందా, టీవీ చూడకూడదుగా, మన క్రైస్తవులమే అంటారు. మన కోసం కాకపోయినా మన పిల్లల కోసమైనా తెచ్చుకోవాలి. ఎందుకంటే మన పిల్లల పక్కింటికి పోవద్దు. ఇవాళ రేపు ఎవరింట్లో లేదు, మా ఇంట్లో ఉండా మేము చూడము అంటారు. టీవీ ఉండిద్ది ఆకారానికి అంతే, చూడము అంటారు. అట్లాంటి ఏమి నమ్మకండి, అవన్నీ అబద్ధపు మాటలని తెలుసుకోండి. ఎందుకంటే ఒక్కొక్క టైం అప్పుడు మనం వాళ్ళ ఇంటికి వెళ్ళామనుకో, చూస్తూ ఉండాలనుకో, ఆ పిల్లల కోసం మొన్నే పెట్టించా డిస్ కనెక్షను, ఏ మా ఆయనకి ఇష్టం ఉండదు అని నిట్టా చెప్తారు, అన్నీ వాళ్ళే చెప్తారు. అట్లాంటి మాటలే దుష్టుల ఆలోచన చొప్పున నడువుక, పాపుల మార్గమున నిలువుక అంటే అట్లాంటి మాటలు వినగానే మనం కూడా మన ఇంట్లో కూడా నటిస్తూ ఉంటాం. ఆ నట జీవితాలు మనకు వద్దు. రైట్ స్ట్రైట్ ఫార్వర్డ్ ఉండేవాళ్ళే ఎప్పుడైనా కానీ మంచి నేలన పడిన ఇత్తనాల వలె ఎదుగుతారు ఫ్రెండ్స్. ఇదైతే గుర్తుపెట్టుకోండి. అట్లాంటి మాటలు ఎన్న నేల ఎట్టుందంటే గచ్చ పొదల్లో పడ్డ ఇత్తనాల వలె ఉంటారు. గచ్చ పొదల్లో ఇత్తనాలు వస్తాయి కానీ అణిచివేస్తాయి, అందువల్ల అణిగిపోతాయి. రాతి నేలన పడ్డ ఇత్తనాలు మలుస్తాయి, అవి కూడా సూర్యుడు అస్తమించేలోపు మాడిపోతాయి. ఈ ఈ ఉపమాన రీతి చెప్పింది కూడా ప్రభువు ఇందుకే ఫ్రెండ్స్. ఎందుకంటే నేను చెప్పకూడదులే, చదువుతా, బైబిల్ చదువుతా కానీ గొప్పలు చెప్పకూడదు.
నేను అలా చెప్తున్నా, వినేవాళ్ళు వినండి, అంతే. నేనైతే నడుస్తా, నా మనసుకు నచ్చింది నేను చేస్తున్నా. నా మనసుకి సాటిస్ఫాక్షన్ అయింది, మీ మనసుకు సాటిస్ఫాక్షన్ అయితే మీరు చేసుకోండి, తప్పేమి ఉండదు. ఎందుకంటే దేవుడిని మనం పశ్చాత్తాప అడుగుతాం కాబట్టి. వాళ్ళు వేరే వాళ్ళు చెప్పిన మాటలు అయితే అడగలేంగా. ప్రభు ఆమె చెప్పింది చేసాను ప్రభు అంటే మన స్వభావం ఏమైంది, మన బుద్ధి ఏమైంది అని దేవుడు మనల్ని నిలదీసే రోజు వచ్చింది. అందుకని అట్లాంటివి ఏం పెట్టుకోవద్దు. మీ మనసుకు నచ్చిందా మీరు చేయండి, తప్పులేదు. దేవుణ్ణి సూర్యుడు అస్తమించేలోపు పశ్చాత్తాపడి అడుక్కుంటే క్షమించి వేయబడతాడు. కరెక్టా కాదా? కరెక్ట్ అన్న వాళ్ళు నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికి ప్రైజ్ లార్డ్. నేను అనుదిన ప్రార్థనలోకి వెళ్తున్నా, ఓకేనా? బాయ్.